హాయ్ అండి, welcome back to our channel. ఈ సంక్రాంతికి హెల్దీ వేలో గోధుమ పిండి బెల్లం ఈ రెండింటి కాంబినేషన్లో అందరూ తినే విధంగా కజ్జికాయల్ని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో ఈ వీడియోలో చూద్దాము. గోధుమ పిండి కజ్జికాయలు క్రిస్పీగా రాకపోవడము, మెత్తగా అవడము, సాగడము లాంటి ప్రాబ్లమ్స్ వస్తూ ఉంటాయి కదా. ఈ వీడియోలో అలాంటి ప్రాబ్లమ్స్ ఏమీ లేకుండా గోధుమ పిండితో చేసినా కూడా క్రిస్పీగా వచ్చేలాగా ఎలా ప్రిపేర్ చేసుకోవాలో ఈ వీడియోలో అయితే చూద్దాము.
ముందుగా కజ్జికాయలు చేసుకోవడానికి ఒక కప్పు గోధుమ పిండిని తీసుకోండి. ఇందులోనే పావు కప్పు సూజీ రవ్వ, బొంబాయి రవ్వని తీసుకోండి. ఈ రవ్వ రోస్టెడ్ రవ్వ అయి ఉండాలి. ఒకవేళ మీరు తీసుకున్న రవ్వ నార్మల్ రవ్వ అయితే రోస్ట్ చేసుకొని తీసుకోండి. రోస్టెడ్ రవ్వ తీసుకోవడం వల్ల కజ్జికాయలు చేసినప్పుడు మెత్తగా అవ్వకుండా క్రిస్పీగా వస్తాయి. ఆ పైన లేయర్ అనేది క్రిస్పీగా వస్తుంది. పావు టేబుల్ స్పూన్ కంటే కొంచెం తక్కువలో సాల్టు, నేను ఇక్కడ వన్ టేబుల్ స్పూను ఘీ, టూ టేబుల్ స్పూను ఆయిల్ని తీసుకున్నాను. మీకు కావాలంటే త్రీ టేబుల్ స్పూను ఆయిల్నైనా తీసుకోండి, లేదంటే టూ టేబుల్ స్పూను నెయ్యినైనా తీసుకోండి. ఈ ఆయిల్ బాగా కాచిన ఆయిల్ని వేసుకోవాలి. నేను ఇక్కడ ఒక టూ టేబుల్ స్పూన్స్ వరకు ఆయిల్ వేసాను. మిగతా వన్ టేబుల్ స్పూను లాస్ట్లో పిండి కలుపుకున్న తర్వాత వేసుకోవాలి. ఆయిల్ వేసి కలిపినప్పుడు చేతికి ముద్దకి రావాలి. అలా వస్తేనే పిండి కన్సిస్టెన్సీ కరెక్ట్గా ఉన్నట్టు. అలా వచ్చిన తర్వాత వాటర్ని కొంచెం కొంచెంగా వేసుకుంటూ గట్టిగా కాకుండా అలా అని లూజ్గా కాకుండా మీడియం కన్సిస్టెన్సీలో కలుపుకోవాలి, సాఫ్ట్ కన్సిస్టెన్సీలో. ఇలా కలుపుకున్న తర్వాత పైన మిగతా ఆయిల్ని కూడా అప్లై చేసుకొని మూత పెట్టుకొని ఒక టెన్ టు ఫిఫ్టీన్ మినిట్స్ పక్కన పెట్టుకోండి. ఇప్పుడు స్టఫింగ్ కోసము స్టవ్ మీద కడాయి పెట్టుకొని వన్ టేబుల్ స్పూను నెయ్యిని వేసుకోండి. ఇందులోనే హాఫ్ టేబుల్ స్పూను సూజీ రవ్వని వేసుకోండి. నేను ఇక్కడ రోస్టెడ్ రవ్వనే తీసుకున్నాను కాబట్టి ఎక్కువసేపు రోస్ట్ చేయని అవసరం లేదండి. మీరు నార్మల్ రవ్వని తీసుకుంటే లైట్గా కలర్ చేంజ్ అయ్యేంత వరకు రోస్ట్ చేసుకోండి.
లో ఫ్లేమ్లో పెట్టుకొని లైట్ గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు వేయించుకోండి. అలా వేయించుకోకపోతే రవ్వలో నుండి పచ్చివాసన వచ్చి ఆ వాసన వల్ల మనకి అంత టేస్ట్ అనిపించదు. ఇందులోనే ఒకటి పావు కప్పు వరకు ఎండు కొబ్బరిని, తురిమిన కొబ్బరిని తీసుకోండి. తురిమి కానీ లేదంటే మిక్సీ పట్టి కానీ తీసుకోండి. నేనైతే మిక్సీ పట్టి తీసుకున్నాను. ఎండు కొబ్బరిని ఎక్కువగా వేయించనవసరం లేదు. ఒక టూ టు త్రీ మినిట్స్ వేయించుకున్న తర్వాత ఇందులోనే జీడిపప్పు, పిస్తా రోస్ట్ చేసుకొని ఇలా మెత్తగా పౌడర్ చేసుకొని వేసుకోండి. ఇందులోనే ఒక ఫోర్ టు ఫైవ్ యాలకులు కూడా వేసుకొని బ్లెండ్ చేసుకోండి. ఒకవేళ మీ దగ్గర యాలకుల పొడి ఉంటే డైరెక్ట్గా వేసుకోండి. మొత్తము ఒకసారి మిక్స్ చేసుకొని స్టవ్ ఆఫ్ చేసుకొని పూర్తిగా చల్లార్చుకోవాలి. ఇవి చల్లారేలోపు పిండిని ఒక టూ టు త్రీ మినిట్స్ బాగా కలుపుకోవాలి. బాగా మర్దన చేస్తూ ఒక త్రీ మినిట్స్ కలుపుకున్న తర్వాత మీడియం సైజులో ఉండలు చేసుకోవాలి.
అన్నీ ఒక్కసారైనా ఉండలు చేసుకోండి, లేదంటే రోల్ చేసుకుంటూ ఉండలు చేసుకోండి.
అలాగే పిండి డ్రై అవ్వకుండా తడిగుడ్డ కానీ లేదంటే మూత కప్పి పెట్టండి. ఈలోపు రవ్వ కొబ్బరి కూడా చల్లారింది. ఇందులో ఒక కప్పు బెల్లం పౌడర్ని వేసుకోండి. స్వీట్ ఎక్కువగా తినే వాళ్ళైనా కరెక్ట్గా సరిపోతుంది ఒక కప్పు బెల్లం పౌడర్ అనేది. ఒకవేళ బెల్లం తీసుకుంటే సన్నగా తురుముకొని తీసుకోండి, ఎక్కడ ఉండలు లేకుండా తీసుకోండి. గడ్డలు కానీ తీసుకుంటే మొత్తము మిక్స్ అవ్వదు. అలాగే డీప్ ఫ్రై చేసినప్పుడు లోపల బెల్లము గడ్డలుగా ఉండడం వల్ల లోపల స్టఫింగ్ అంతా మెత్తగా అవుతుంది. ఈ బెల్లం అంతా రవ్వ కొబ్బరిలో మిక్స్ అయ్యేలాగా మొత్తం ఒకసారి కలుపుకున్న తర్వాత ఒకసారి టేస్ట్ చెక్ చేసుకోండి, బెల్లం కరెక్ట్గా సరిపోయిందో లేదో. ఒకవేళ మీకు కొంచెం ఎక్కువగా స్వీట్ కావాలనుకుంటే మరొక పావు కప్పు వరకు కూడా బెల్లాన్ని వేసుకోండి. నాకైతే కరెక్ట్గా అనిపించింది.
డ్రై పిండిని అప్లై చేసుకొని రోల్ చేసుకోండి. ఈ రోల్ చేసుకోవడం కూడా ఎక్కువగా థిన్గా చేసుకోకూడదు, అలానే థిక్గా చేసుకోకూడదు, మీడియంగా చేసుకోవాలి.
నేను ఇక్కడ చూపిస్తున్న విధంగా ఈ మాత్రం మందంగా ఒత్తుకోవాలి. ఇలా ఒత్తుకున్న తర్వాత రౌండ్ షేప్లో రావటానికి ఏదైనా రౌండ్లో ఉండే షేప్ కానీ లేదంటే ప్లేట్ కానీ ఏదైనా పెట్టుకొని ఇలా రౌండ్ షేప్ని చేసుకోండి. ఇలా మొత్తము రౌండ్గా ఈక్వల్గా ఉండేలాగా చేసుకున్న తర్వాత ఒక ప్లేట్లోకి తీసుకొని స్టఫింగ్ని మిడిల్లో స్టఫ్ చేసుకోండి. నేనైతే ఇక్కడ ఒక టూ టేబుల్ స్పూన్స్ వరకు స్టఫింగ్ని వేశాను. చుట్టూ వాటర్తో అప్లై చేసుకోండి. వాటర్తో అప్లై చేసుకున్న తర్వాత ఈక్వల్గా వచ్చేలాగా, అలాగే స్టఫింగ్ బయటికి రాకుండా అంచుల్లో కూడా బయటికి రాకుండా మొత్తం అడ్జస్ట్ చేసుకున్న తర్వాత ఈక్వల్గా చేసుకొని ఇలా వేలుతో ప్రెస్ చేసుకోండి. ఫోర్క్తో అంచులకి షేప్ ఇవ్వండి. ఇలా మిషన్ లేని వాళ్ళు ఇలా చేసుకోండి. ఒకవేళ మీ దగ్గర మిషన్ ఉంటే మిషన్లో పెట్టుకొని చేసుకోండి. నేనైతే మిషన్లో పెట్టుకొని చేశాను. కజ్జికాయ మిషన్లో చేసేటప్పుడు చుట్టూ గోధుమ పిండిని అప్లై చేసుకోండి. ఇలా అప్లై చేసుకోవడం వల్ల కజ్జికాయలు అంటుకోకుండా వస్తాయి. ఇలా అప్లై చేసిన తర్వాత చపాతీని పెట్టుకొని మధ్యలో స్టఫింగ్ని వేసుకోండి. టూ టేబుల్ స్పూన్స్ వరకు వేసుకొని చుట్టూ అంచులకి వాటర్తో అప్లై చేయండి. ఇలా వాటర్ని అప్లై చేసిన తర్వాత క్లోజ్ చేసుకొని ఎక్స్ట్రా పిండిని తీసేయండి. ఈ వాటర్తో అప్లై చేయడం వల్ల అంచులు ఊడిపోకుండా పిండి అనేది బయటికి రాకుండా ఉంటుంది. ఇలా అన్నీ ఒకసారిగా ప్రిపేర్ చేసుకొని ఒక ప్లేట్లోకి పెట్టుకొని ఒకసారిగా డీప్ ఫ్రై చేసుకోండి. అలాగే ఎక్స్ట్రా పిండి కూడా డ్రై అవ్వకుండా తడిగుడ్డ కప్పి పెడితే లాస్ట్లో ఆ పిండిని కూడా యూస్ చేసుకోవచ్చు. ఆయిల్ మీడియం హీట్లో ఉండాలి, ఎక్కువగా కాగకూడదు. మీడియం హీట్లో ఉండాలి. ఫ్లేమ్ కూడా మీడియంలో పెట్టుకొని డ్రాప్ చేయాలి కజ్జికాయల్ని. అలాగే మీడియం హీట్లోనే లైట్ గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు టూ సైడ్స్ టర్న్ చేసుకుంటూ ఫ్రై చేసుకోవాలి. ఫ్లేమ్ ఎక్కువగా పెట్టేస్తే పైన కలర్ చేంజ్ అయినట్టు, లోపల పచ్చిగా ఉన్నట్టు, అలాగే ఆ crispy కూడా సరిగా రాదు. ఇలానే అన్నీ ఫ్రై చేసుకోండి. ఈ సంక్రాంతికి ఇలా హెల్దీ వేలో గోధుమ పిండి, బెల్లము షుగర్ పేషెంట్లు కూడా తినేలాగా ప్రిపేర్ చేసుకోండి. ఈ వీడియో కనుక నచ్చితే ఒక లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ రిలేటివ్స్కి షేర్ చేయండి. మరిన్ని టేస్టీ అండ్ ఈజీ రెసిపీస్ కోసం Me aaru ruchulని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ సింబల్ క్లిక్ చేయడం వల్ల నేను చేసే ప్రతి ఒక్క వీడియో మీకు నోటిఫికేషన్ కింద వస్తుంది. Thank you.